హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు గుబ్బలమంగమ్మ తల్లి దేవాలయంకి వెళ్ళామండి. ఎదురున్నది తమ్ముడును అబ్బాయి అండి, వెనకాల ఉన్నది నేనును జోగునపాలెం తమ్ముడు. అంటే కామరకోట దాకా బళ్ళు మీద వెళ్ళామండి. అక్కడి నుంచి జోగునపాలెం తమ్ముడు తెలిసిన ఫ్రెండ్ది కారు ఉంటే ఆ కారు మీద వెళ్ళాము. ఆ దేవాలయం వచ్చేసరికి మన పశ్చిమ గోదావరి జిల్లా పాల్వంచ కొండ ప్రాంతాల్లో ఉందండి ఆ దేవాలయం. నేను అంతకుముందు చాలాసార్లు అనేది వెళ్ళానండి. కాకపోతే ఏంటంటే మీరు ఈ దేవాలయం అనేది చూసి ఆ అమ్మవారిని దర్శించుకుంటారని నేను ఈ వీడియో అనేది తీస్తున్నాను. ఈ దేవాలయం వచ్చేసరికి మా దగ్గర నుంచి ఒక 85 కిలోమీటర్లు 90 కిలోమీటర్ల దాకా ఉంటుందండి. అక్కడ దారి పొడవుతా కూడా కొండల మధ్యలో ఈ దారి అనేది ఉంటుందండి. అక్కడ ప్రదేశం మట్టుకి చూడడానికి చాలా బాగుంటుందండి. అక్కడ ఆదివారం మంగళవారం అసలు ఖాళీ ఉండదండి. జనం కూడా ఆ అమ్మవారిని చూడడానికి చాలామంది భక్తులు అనేది వెళ్తూ ఉంటారు. ఆ అమ్మవారిని లాస్ట్లో అనేది కొంచెం ఫోన్ అనేది వర్షంలో తడిసిన ఈ అమ్మవారు మీకు కూడా క్లియర్గా కనిపిస్తారని నేను ఈ వీడియో అనేది తీశానండి. అలాగే ఈ దేవాలయంకి ఎంతమంది వెళ్ళారనేది కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి.
లాస్ట్లో పైనుంచి అమ్మవారి మీద వాటర్ పడుతున్నప్పుడే లాస్ట్లో ఆ వీడియో తీసానండి, చూడండి.
ఒకవేళ వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఈ దేవాలయంకి మాత్రం వెళ్ళండి. ఈ దేవాలయం వచ్చేసరికి జంగారెడ్డిగూడెం నుంచి ఒక 25 కిలోమీటర్లు ఉంటుందండి. అక్కడ ఈ అమ్మవారు త్రేతాయుగంలోనే వెలిసారంటండి. బుట్టాయిగూడెం కెరటం కృష్ణమూర్తి అనే ఆయన 40 సంవత్సరాల క్రితం ఎడ్ల బండి మీద ఎదురు బొంగులు అనేది నరికి వెళ్తుంటే ఆ బండి అనేది తిరగబడిపోయి వెళ్ళిపోయారంటండి. ఆ రోజు నైట్ ఇంటికి వెళ్ళిపోయి పడుకున్నప్పుడు ఆ కథ అనేది వచ్చిందంటండి. అంటే కల్లో అమ్మవారు వెలిసి గుబ్బలమంగమ్మ తల్లి అక్కడ కొండరాళ్ళ మధ్యన నేను వెలిసాను అని ఆ కలలో వచ్చి అమ్మవారు చెప్పేటప్పటికి అక్కడికి వెళ్ళి ఆ గ్రామ ప్రజలను తీసుకెళ్ళి అక్కడ చూసేటప్పటికి అమ్మవారు వెలిసి ఉన్నారంటండి. చాలామంది దేవాలయాల్లో ఏంటంటే భక్తులు అనేది కడతా ఉంటారండి దేవాలయాలు. ఈ గుబ్బలమంగమ్మ తల్లి అమ్మవారు మాత్రం కొండల్లో వెలిసారండి. అక్కడ కోతులు అనేవి కూడా చాలా ఉన్నాయండి. అక్కడ మా చుట్టూతా తిరుగుతుంటే కొంచెం అన్నం అనేది పెట్టామండి మేము భోంచేసేటప్పుడు. అక్కడికి ఎవరైనా ఒక్కసారి మాత్రం వెళ్తే అమ్మవారిని దర్శించుకోవడానికి మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ వాతావరణం అనేది అంత బాగుంటుంది. ఈ చివరేమో జోనుపాలెం తమ్ముడండి, తర్వాత నేను, తర్వాత మా తమ్ముడండి. ఈ చివరి వచ్చేసరికి మా అబ్బాయి చింటూ అనమాట.
అన్నయ్య గారు అబ్బాయి అండి.
అక్కడ అమ్మవారు ఎప్పుడు అమ్మవారి కొండపై నుంచి ఎప్పుడు కూడా నీళ్ళు అనేవి ప్రతి సంవత్సరం పొడవుతా అనేది అలా వస్తూ ఉంటాయండి. అమ్మవారిని దర్శించుకోవడానికి మోకాళ్ళ లోతులో నీళ్ళు అనేది ఉంటాయండి. ఎందుకంటే ఆ వాటర్ అనేది ఎప్పుడు ఎక్కడి నుంచి వస్తాయో కూడా తెలియదండి. ఎంత దూరం వెళ్ళినా కానీ అవి ఎక్కడి నుంచి వస్తాయి అనేది తెలీదు. అక్కడ వాటర్ అనేది పడినా కానీ నేను మీకు ఆ అమ్మవారిని మీకు క్లారిటీగా కనబడేలాగా నేను ఆ వీడియో అనేది తీశానండి. ఆ వీడియోలో కూడా చూసి మీరు మన సబ్స్క్రైబర్స్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు తప్పనిసరిగా అమ్మవారిని ఈ వీడియోలో అన్నా మీరు చూడొచ్చండి. నేను అక్కడికి వెళ్ళి వాటర్ పడుతున్నాయి చూడండి. ఆ వాటర్ పడినా కానీ ఫోన్ అనేది కొంచెం లోపల అనేది పెట్టి నేను ఆ వీడియో అనేది తీశానండి. అలాగే మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంటను కొట్టి ఆల్ అనేది క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో అనేది మీ నోటిఫికేషన్లో వస్తుందండి. ఈ అమ్మవారిని నేను మాత్రం చూడడం కదండి, మీరు కూడా చూస్తారని ఈ వీడియో అనేది పెడుతున్నానండి. నేను అక్కడ పైన వాటర్ పడే కాడ లోపలికి అనేది పెట్టి ఈ ఫోన్ అనేది పెట్టి మీకు ఈ అమ్మవారిని అనేది మీకు క్లారిటీగానే చూస్తున్నానండి. తప్పనిసరిగా ఈ వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి. గుబ్బలమంగమ్మ తల్లి అమ్మవారు ఎప్పుడు కూడా ఆదివారం మంగళవారం మాత్రం అసలు ఖాళీ ఉండదండి. ఎందుకంటే జనం అంత అంత ఫుల్గా అనేది ఆ దేవాలయం అమ్మవారిని చూడడానికి వస్తూ ఉంటారండి. ఎప్పుడు కూడా మనం ఆ అమ్మవారికి మనస్ఫూర్తిగా మనం మొక్కుకుంటే తప్పనిసరిగా మనం కోరుకున్న కోరిక అనేది తప్పనిసరిగా తీరుద్దండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. Please subscribe. Thanks for watching అండి.